ఎంతో మైదా సంగ్రాటం ఇవ్వడం జరిగింది అలాగే ఎక్కడి నుంచి బ్రాంతి షాప్ బ్రాంతి షాప్ అవన్నీ తెచ్చడం వల్ల చిన్నపిల్లలు పెద్దలు అనుకోకుండా తాగడము చనిపోవడం యాక్ష పూర్వకంగా చనిపోవడం ఇవన్నీ రద్దు చేయాలని గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో అని మనం రోజు ఏదైతే గాంధీ జయంతి ఉందని మనం అనుకుంటున్నామో ఈ రోజు కూడా మధ్యాహ్నం అమ్మడం చాలా బాధాకరమైన విషయం అని మహిళా సంఘంగా తెలియజేస్తున్నాను ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా ఐకో మహిళా సంఘంగా మేము ఇక్కడికి రావడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం చేయబడుతుందో గురించి జరుగుతున్నాయి అదేవిధంగా ఈ మద్యం వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్కాలు అవుతున్నాయి ఒకసారి వీటన్నిటినీ ప్రభుత్వము గమనించి ఇంకా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మద్యానికి మద్యాన్ని మాత్రం అరకట్టడానికి అవకాశం లేకుండా అవుతుంది దయచేసి ప్రభుత్వం గమనించి ఈ మద్యాన్ని రాను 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 ఈ మద్యాన్ని నివారించే ప్రయత్నంగా గుడి దగ్గర ఇంకా మద్యం షాపులు ఎక్కడెక్కడ అంటే గుళ్ళ దగ్గర అయితేనేమి పిల్లలు చదువుకునే బళ్ళ దగ్గర అయితేనేమి ఇలాంటి వాటి దగ్గర మద్యం షాపులు ఓపెన్ చేస్తున్నారు వీటిని కూడా ప్రభుత్వం సాధ్యమైనంత వరకు తీవ్రంగా ఖండించాలని ఐదు వాగా అక్టోబర్ రెండో తేదీ గాంధీ జయంతి సందర్భంగా మహిళా సంఘం ఆధ్వర్యంలో మడ్డెన్ షాపు నియంత్రణపై గాంధీ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ప్రభుత్వం కూడా మేమేమనుకున్నాం నియంత్రణంగా మడ్డెన్ షాపు నడపండి ఎక్కడైనా కానీ సమయ సందర్భాన్ని పాటించి అదేవిధంగా ప్రభుత్వమే ఈ షాపుని నడపాలి దళార్లు కాకుండా పక్కన షాపులు కాకుండా ప్రభుత్వం యొక్క షాపులలో మాత్రమే ఈ మధ్యన దొరకాలి ఎందువల్ల ఇంత మందులు దొరకడం వల్ల ఎక్కువ తాగి పిల్లల్ని హింసించడం అయితేనేమి అత్యాచారాలు అయితేనేమి దౌర్జన్యాలు అయితేనేవి ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం కూడా దృష్టి పెట్టుకొని ఏ నియంత్రంగా ఎక్కడైతే ఏ సమయ సందర్భాల్లో పెట్టాలని చెప్పి ఆలోచించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ महिला मूर्ती गांधी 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 गांधी